ఈ నెల ముప్పైన జరిగే ప్రజాపాలన విజయోత్సవ సభ ఏర్పాట్లను రాష్ట్ర ఎక్సైజ్ మరియు సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు జి చెన్నారెడ్డి గారితో కలిసి సభా ప్రాంగణాన్ని మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయేంద్ర బోయి, అదనపు collector Shivendra Pratap, Devarakadra M L A G Madhusudan Reddy, Wanaparthy M L A Megha Reddy, minority finance corporation chairman Obedulla Kotwal, municipal chairman Anand Goud, గ్రంథాలయ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ముప్పైవ తారీఖున ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సంవత్సర కాలం పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో ఈ యొక్క ప్రజాపాలన విజయోత్సవాల కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. గత ప్రభుత్వం హయాంలో మనం చూసినాం పరిపాలన ఎట్లుంది దాని కింద. ప్రధాన మొదటి కారణం ఏంటంటే అభివృద్ధి సంక్షేమాలతో పాటుగా ప్రధానమైన అంశం ప్రజాపాలన అంటే ప్రజాస్వామ్య పరిపాలన. గత ప్రభుత్వ పరిపాలనలో అది ప్రగతి భవన్ అయినా సెక్రటేరియట్ అయినా ఎవరికి కూడా ఎంట్రీ ఉండేది కాదు ఒకటి. రెండవది, ఈ పాలమూరు జిల్లాలోనే కాదు రాష్ట్రం మొత్తంలో చాలా నియోజకవర్గాల్లో చాలా ప్రాంతాల్లో ప్రజలు ప్రజాప్రతినిధులు కూడా భయం గుప్పిట్లో ఉన్నారు. ఏదైనా మాట్లాడాలన్నా ఏదైనా అడగాలన్నా చేయాలన్నా భయం భయంగా బతికినట్టు వాళ్ళు. ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు ఉన్నటువంటి వాళ్ళు, మాజీ శాసనసభ్యులు కూడా అటువంటి దుర్మార్గమైనటువంటి ప్రజా వ్యతిరేక ప్రజాస్వామ్య వ్యతిరేక పరిపాలన కొనసాగింది. ఈ రోజున అటువంటిది లేకుండా స్వేచ్ఛగా అన్ని వర్గాల ప్రజలు ఎక్కడికైనా పోవచ్చు, ముఖ్యమంత్రి దగ్గరికి పోవచ్చు, సెక్రటరీ పోవచ్చు, ఎక్కడైనా పోవచ్చు, ఎవరైనా మాట్లాడవచ్చు, ఏ పో ఏ పోలీస్ పోవచ్చు, ఎక్కడైనా పోవచ్చు. గతంలో గతంలో నోరు తెరవాలంటే ఇబ్బంది పరిస్థితి. అందుకనే ఇది ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన. దీంతో పాటుగా గత ప్రభుత్వం బాధ్యతారహిత పరిపాలన చేసిన కారణంగా, అప్రజాస్వామిక పరిపాలన చేసిన కారణంగా, అవినీతి పరిపాలన చేసిన కారణంగా, రాష్ట్ర ఖజానాను లూటీ చేసిన కారణంగా, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి చిప్ప చేతికిచ్చిన తర్వాత కూడా ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇందిరమ్మ ప్రభుత్వం సోనియా గాంధీ గారి నాయకత్వాన, ఖర్గే గారి నాయకత్వాన, రాహుల్ గాంధీ గారు అందరం కూడా చెప్పిన అంటే ఇటువంటి ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా ఏ ఒక్కటి కూడా చెప్పిన మాట తప్పకుండా ఆరు గ్యారంటీలు కావచ్చు, అట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, వినూత్న కార్యక్రమాలు కావచ్చు, హైదరాబాదును ప్రపంచ ప్రపంచ ప్రఖ్యాత నగరంగా తీర్చిదిద్దే కార్యక్రమం కావచ్చు, ఇలా గత ప్రభుత్వం చేసిన ఏ ఒక్క స్కీమును ఎత్తివేయకుండా వీటన్నిటిని కూడా ఇలా అమలు చేస్తూ ఉన్నాం. కాబట్టే ఇది కేవలం ఇంకా ఒక సంవత్సరం మాత్రమే, ఇంకా కొద్ది రోజులు తక్కువనే ఉంది, ఇంకో పది పదిహేను రోజుల దాకా. మరి అందుకనే ఈ రోజున ప్రజలకు వాస్తవాలు తెలవడం కోసం మామూలుగా ఒక పండుగ వస్తేనే ఒక కుటుంబం పండుగ చేసుకుంటుంది, దీపావళి అయినా దసరా అయినా. మరి ఇలా నాలుగు కోట్ల ప్రజలకు సంబంధించిన ఒక సంవత్సర పరిపాలన తర్వాత ఇంత స్వేచ్ఛాయుత వాతావరణంలో ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పుడు మరి కొత్త కొత్త స్కీమ్స్ కూడా అంటే గతంలో చెప్పని కూడా ఈ రోజున మరి సన్న వడ్లకు కూడా ఇలా ఐదు వందల రూపాయలు బోనస్ వస్తూ ఉంది, ఇస్తూ ఉన్నాం, ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అట్లాగే మహిళా సంఘాలని మహిళలను లక్షాధికారులు కోటీశ్వరులు చేయాలని చెప్పి కూడా రకరకాల సంస్థ ద్వారా నిధులు కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇలా అన్ని వర్గాలు అంటే రైతాంగమైనా మహిళలైనా ఉద్ నిరుద్యోగ యువతకు సంబంధించి కూడా యాభై వేల ఉద్యోగాలు ఇప్పటికే కల్పించడం జరిగింది. ఇంకా కేవలం సంవత్సరం మాత్రం పూర్తయింది. గతంలో పది సంవత్సరాలు ఉన్నా కూడా ధనిక రాష్ట్రమైనా కూడా అమలు చేయని హామీలు చాలా ఉన్నాయి. ఇలా ప్రతిపక్ష నాయకులు చాలా విమర్శిస్తూ ఉంటారు, ఏం చేసిండ్రా అని మాట్లాడుతూ ఉంటారు. గతంలో ఒకసారి మీకు జ్ఞప్తికి చేస్తూ ఉన్నా, గత ప్రభుత్వం మేనిఫెస్టో అంటే టీఆర్ఎస్ మేనిఫెస్టో, బీఆర్ఎస్ మేనిఫెస్టో అంటే ఆనాడు ఏదో భగవద్గీత అన్నారు, బైబిల్ అన్నారు, ఖురాన్ అన్నారు. అయినా కూడా ధనిక రాష్ట్రమైనా కూడా ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసినా కూడా నలభై వేల కోట్ల బకాయిలుంచి కూడా ఆనాడు చెప్పిన ఏ ఒక్క స్కీమ్ అమలు కాలే. అది దళితులకు మూడు ఎకరాలైనా, నిరుద్యోగ యువతకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి అయినా ఇట్లా ఏవి కూడా జరగలే. అందుకనే ఈ రోజున ఈ ప్రభుత్వం సక్రమంగా ప్రజల ఆలోచనలకు అనుగుణంగా నడుచుకుంటా ఉంది కాబట్టి ఈ రోజున ఈ యొక్క ప్రజాపాలన విజయోత్సవాలు చేసుకుంటున్నాం. ఈ విజయోత్సవ సభ ఇక్కడ మహబూబ్నగర్లో ముప్పై తారీఖున పెద్ద ఎత్తున జరుగుతుంది. అందుకని గ్రౌండ్ పరిశీలన చేయడం రావడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు, ఇతర ప్రజాప్రతినిధులు కూడా దీన్ని గతంలో ఎప్పుడూ జరగని విధంగా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున లక్షలాది మంది జనంతో పెద్ద ఎత్తున ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దీనిలో అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు ఇలా జరిగినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ప్రదర్శన కూడా ఉంటుంది ఇందులో.
ఇందులో రాష్ట్ర ప్రజాప్రతినిధులందరూ కూడా వస్తారు, మంత్రివర్యులందరూ వస్తారు. వాళ్ళ యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వాన ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇది ప్రారంభం మాత్రం. ఇంకా వచ్చేటువంటి నాలుగు సంవత్సరాలు, ఆ తర్వాత వచ్చే ఐదు సంవత్సరాలు కూడా చాలా కార్యక్రమాలు జరిగేది. మీరు చూస్తారు, మీరు వింటారు కూడా. ఏదో కొందరు అవహేళన చేసిన కాదు, ఏదో మీడియాని పెట్టుకొని వాళ్ళు వాళ్ళు మాట్లాడేది చూపించడం, సొంత పత్రికలు పెట్టుకొని కొంత సోషల్ మీడియా ద్వారా కోట్ల రూపాయల డబ్బులు వెదజల్లి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటారు. అంటే ఇది వాస్తవం కాదు. ఈ రోజున ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమం చేస్తాం కాబట్టి ఈ యొక్క సభను దిగ్విజయం చేయడం కోసం జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం కూడా ఇందులో లీనమై పనిచేసి దీన్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పని అందరికీ కూడా వినమ్రంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహబూబ్నగర్ ముద్దుబిడ్డ. దాదాపుగా ఒక సంవత్సరం వారు ముఖ్యమంత్రి అయ్యి చాలా గొప్పగా పరిపాలన చేసి విజయోత్సవాల పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా తిరగడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ నెల ముప్పై నాడు వారు తన సొంత జిల్లా అయినటువంటి మహబూబ్నగర్కి రాబోతున్నారు. ఆ సందర్భంగా ఇంత క్రితమే ఇక్కడ రావడానికన్నా మొదలే కలెక్టర్ ఆఫీసులో మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యేలు మధుసూదన్ రెడ్డి గారు, మేఘారెడ్డి గారు, దాని తర్వాత యెన్నం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం కూడా కూర్చొని మాట్లాడుకోవడం జరిగినది ఏర్పాట్ల గురించి. తప్పకుండా వారు రేవంత్ రెడ్డి గారు విజయోత్సవాల పేరిట మిగతా జిల్లాలో తిరుగుతూ ఉన్నారు కదా, అంతకన్నా గొప్ప మీటింగు మహబూబ్నగర్లో చేయాలనేది మా అందరి కోరిక. వారి సొంత జిల్లా కాబట్టి తప్పకుండా ఆ ప్రేమ మహబూబ్నగర్ జిల్లా ప్రజలు చూయిస్తారని అనేక గొప్ప వినూత్నమైనటువంటి కార్యక్రమాలు వారు చేయడం జరిగినది. ఈ ప్రభుత్వం విద్యపైన చాలా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంది. మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మన పాలమూరు యూనివర్సిటీకి ఇంజనీరింగ్ కాలేజీ రావడం జరిగింది, లా కాలేజీ రావడం జరిగింది. దాదాపు చాలా నియోజకవర్గాల్లో ఇంటిగ్రేటెడ్ గురుకులాలు ఇవ్వడం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలతో అన్ని కాన్స్టిట్యున్సీలకు మంజూరు కావడం జరిగింది. అదేవిధంగా వైద్యం కూడా చాలా పెద్ద ఎత్తున హాస్పిటల్స్ రాబోతూ ఉన్నాయి. రోగుల అవసరాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దాని తర్వాత మూడో ప్రాధాన్యతగా వ్యవసాయం చాలా పెద్ద ప్రాధాన్యత ప్రభుత్వం ఇవ్వబోతూ ఉంది. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ పూర్తి చేయడం కానీ, ఈ రైతులకు కావలసినటువంటి రుణమాఫీ కానీ, రైతు బంధు కూడా వానాకాలం ఇవ్వలేకపోయినాం, ఇప్పుడు రబీ కాలంలో తప్పకుండా వేస్తామనేటువంటి సంకేతం ప్రభుత్వం ఇస్తూ ఉంది. రైతు బీమా కానీ, అదే కాకుండా ఫామ్ మెకనైజేషన్ పది సంవత్సరాల్లో పూర్తిగా మానుకున్నాడు కేసీఆర్ గారి ప్రభుత్వం. కానీ ఇప్పుడు రేపు ఏర్పాటు చేయబోయేటువంటి స్టాళ్లలో ఈ మెకనైజేషన్ గురించే రైతులకు అవగాహన కల్పించడానికి ఎంత రాయితీతో ఏ ఇంప్లిమెంట్స్ రైతులకు అందజేయబోతున్నామో అవన్నీ కూడా చూపించే ప్రయత్నం. విత్తనాలు కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నప్పుడు రాయితీ పైన ఇచ్చేవాళ్ళం, కానీ పోయిన ప్రభుత్వంలో విత్తనాల సరఫరా పూర్తిగా మానుకున్నారు, ఎరువుల సరఫరా మానుకున్నారు, పురుగుల మందు సరఫరా మానుకున్నారు. అలాంటివన్నీ కూడా రేపు ఈ స్టాల్స్లలో చూయించే ప్రయత్నం చేయబోతూ ఉన్నారు. అందుకనే ఆ ప్రకారంగా ఒక గొప్ప ప్రదర్శన, రైతాంగానికి ఉపయోగపడేటువంటి ప్రదర్శన. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఇంకా ఈ జిల్లా పైన ఉండేటువంటి ప్రేమతో ఎన్నో వరాలు ఆ రోజు వారు కురిపించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు తప్పకుండా పెద్ద ఎత్తున మా వంతుగా మేము సమీకరించి ఈ సభను చాలా పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి మేము శాయశక్తులా ప్రయత్నం చేస్తాం.